అందరికీ నమస్తే అండి. నిన్న సాయంత్రం నుంచి కూడా కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. కల్లం హరికృష్ణారెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లాకు చెందిన యువజన నాయకుడు. ఆయన్ను ప్రత్యర్థులు, రాజకీయ ప్రత్యర్థులు, టీడీపీ వాళ్ళు ఎవరో చేయి నరికేశారని, ఆయన్ను ఇబ్బంది పెట్టారని, ఆయన హాస్పిటలైజ్ అయ్యారని ఫోటోలు కొన్ని సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి, విపరీతంగా వైరల్ అవుతున్నాయి. సో ఇది నిజమా అన్న, ఇది నిజమా అన్న, ఇది నిజమా అని నాకు సుమారుగా 2000 మందికి పైగా అడిగారు. ఈ ఫోటోలు తాకిడి నేను తట్టుకోలేక, ఎందుకంటే ఎవరిని చూస్తున్నా అదే ఫోటోలు వస్తున్నాయి. నా ఇమేజెస్ ఓపెన్ చేస్తుంటే ఆ ఫోటోలే నిండిపోతున్నాయి మొత్తం. నేను వాట్సాప్ డిలీట్ చేసేద్దాం అనుకున్నా నిన్న నైట్, ఇంకా చిరాకు వచ్చేసింది. అందుకే అప్పటికప్పుడు కమ్యూనిటీలో ఒక పోస్టింగ్ పెట్టా, అవి ఫేక్ అని. సో అవి ఫేకా నిజమా ఏంటి అనేది ఈ వీడియోలో క్లారిటీ ఇస్తా. నిజానికి నేను ఆ ఫేకా నిజమా అసలు ఏం జరిగింది అని తెలుసుకోవడానికి వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడే ప్రయత్నం చేశా. అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మాట్లాడే ప్రయత్నం చేశా. వాళ్ళైతే అందుబాటులో లేరు, ప్రస్తుతం ఎక్కడ ఉన్నారు అనేది తెలియదు. సో మేబీ అది నిజమో కాదా అనేది మనం క్లారిటీ తీసుకోవడానికి ప్రయత్నించినప్పటికీ వాళ్ళైతే అందుబాటులోకి రాలేదు. అయితే ఏదైనా సరే అది నిజమైతే సోషల్ మీడియాకి ఎందుకు పరిమితం అవుద్ది? ఆ వార్త సాక్షిలో వస్తుంది, లేదా వైసీపీ పెద్ద పెద్ద నాయకులు దాని మీద మీడియా సమావేశం పెట్టి మాట్లాడతారు, లేదా ఎన్టీవీలోనో TV9లోనో వస్తుంది కదా. సో రాలేదు కాబట్టి అది కూడా ఆలోచించాలి, నిజమో కాదా అనేది ఎవరికాళ్ళు ఆలోచించుకోవాలి. అయితే టీడీపీ అధికారం చేపట్టిన ఈ 3 రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సామాన్యుల మీదకే ఎక్కువగా దాడికి వెళ్తున్నారు. ఎందుకు సామాన్యుల మీద దాడి, విగ్రహాల మీద దాడి, పేర్ల మీద దాడి ఎందుకు అసలు? ఎవరి మీద కోపం టీడీపీకి? ఆల్రెడీ వైసీపీ చచ్చిన పాము, 11 స్థానాలే వచ్చాయి. వాళ్ళ మీద ఎందుకు దాడి చేయాలి? వాళ్ళు దాడులు చేశారనే ప్రజలకు నచ్చలేదు కాబట్టి టీడీపీకి అధికారం ఇచ్చారు. వీళ్ళు దాడులు చేస్తే మళ్ళీ వాళ్ళకి అధికారం వస్తుందిగా, అధికారం శాశ్వతం కాదుగా తెలుగుదేశం పార్టీకి వచ్చేది. అఫ్కోర్స్ టీడీపీ వాళ్ళకి ఆ కసి ఉండొచ్చు కాక, ఇన్నాళ్ళు మీకేం తెలుసు, నువ్వు స్టూడియోలో కూర్చొని కబుర్లు చెప్తావు, మాకు ఆ కసి ఉంది, ఆ కోపం ఉంది, మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో నీకేం తెలుసు అనిపించవచ్చు కాక. చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి, చట్ట ప్రకారం వెళ్ళండి, ఎందుకు దాడులు చేయడం? దాడుల సంస్కృతి మంచిది కాదు. తెలుగుదేశం పార్టీలో ఆ కల్చర్ లేదు. వైసీపీ వాళ్ళు ఆ తప్పులు చేశారు కాబట్టే ఇప్పుడు అనుభవిస్తున్నారు. టీడీపీలో ఆ కల్చర్ లేదు. ఆ కల్చర్ ఉంది, మేము చేస్తాము అంటారా? మీకు కూడా ఖచ్చితంగా 5 ఏళ్ల తర్వాత ప్రజలు బుద్ధి చెప్తారు. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు శాంతిని కోరుకుంటున్నారు, ఇటువంటి దాడులను కాదు. చాలా వీడియోలు బయటకు వస్తున్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మకి నిప్పు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఎన్టీఆర్ గారి బొమ్మకి ఎక్కడైనా అలా చేశారా?
చేసిన ఆ ఫలితం వాళ్ళు అనుభవించారుగా, వీళ్ళు ఎందుకు అలా చేయాలి? వైఎస్ఆర్ అనే పేరుని ఓకే, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చాలనుకున్నారు, మార్చారు వాళ్ళు. వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ అని మార్చారు. దాన్ని ప్రభుత్వం మళ్ళీ ఒక జీవో ఇస్తుందిగా, ఆ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా పేరు మారుస్తూ జీవో ఇస్తుందిగా, అప్పుడు పేరు మారుస్తారుగా. వీళ్ళు వెళ్ళి ఎందుకు దాన్ని కాలుతో తన్ని ఎన్టీఆర్ ఫోటో పెట్టాలి? అది అంటే ఇవన్నీ చూసే వాళ్ళకి నచ్చవండి. రాష్ట్ర వ్యాప్తంగా చాలా గొడవలు జరుగుతున్నాయి, వైసీపీ వాళ్ళని ఎక్కడికక్కడ కొడుతున్నారు. ఇదంతా కూడా మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ప్రజలు గుర్తు పెట్టేసుకుంటారు ఇటువంటి నెగిటివ్ చెడు సంకేతాలని, హింసని, ఇటువంటి దరిద్రగొట్టు వ్యవహారాలని రాష్ట్ర ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. 5 సంవత్సరాల తర్వాత ఓటు వేసినా మళ్ళీ రివర్స్లో వెళ్తారు. ఎందుకంటే మన రాష్ట్రానికి ఇప్పుడు కావాల్సింది అభివృద్ధి, శాంతి, పరిశ్రమలు, పెట్టుబడులు, రాజధానులు, రాజధాని, పోలవరం, ఇది కావాలి. ప్రతీకారం కావాల్సింది కాదు. ప్రతీకారం తీర్చుకుంటాము అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రతీకారేచ్ఛతో రగిలిపోయారు కాబట్టి ఇప్పుడు అలా ఉన్నారు. సో టీడీపీ వాళ్ళు ఆలోచించాలి, అధికారం చేతిలోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా కొంత అంటే అలాగని గాంధీ గారిలాగా ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమని నేను చెప్పను, కానీ కొన్ని పద్ధతులు ఉంటాయి, కొన్ని పద్ధతుల ద్వారా వెళ్తే బెటరు. పరిమితులు దాటకపోతే మంచిది, లేకపోతే దెబ్బతినేసే అవకాశం అయితే ఉంది. Thank you.